ఇక వివరాల్లోకి వెళ్తే, ముస్లింల సంక్షేమానికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వాన్ని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్లనాని విజ్ఞప్తి చేశారు. తొమ్మిదవ డివిజన్లోని జమాతల్ కురేష్ మేకమాంసం వర్తక సంఘం ఆధ్వర్యంలో సంఘ భవనంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆళ్లనాని మాట్లాడుతూ, కబేళా ప్రాంతానికి ఎప్పుడు వచ్చినా తనకు ఆప్యాయంగా ప్రేమాభిమానాలు చూపిస్తున్నారని, ఇదే అభిమానం ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో చూపించాలని అన్నారు. వారికి ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి తనతో పాటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ముస్లిం సోదరులకు ఆళ్లనాని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఇలియాస్ బాషా, సబ్బన శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, A M C chairman Nerusu Chiranjeevulu, Muslim minority నాయకులు రియాజ్, మహమ్మద్ కైజర్, లంకపల్లి గణేష్, సంఘం M D Babul, M D Saleem, M D Shahjahan, Sheikh Munna, M D Ajju, M D Hafeez Ali తదితరులు పాల్గొన్నారు.
హలో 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 మూడు సార్లు గారు ఇచ్చారు. ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని మనం ఆవశ్యకత ఏర్పడి ఉన్న దృష్ట్యా నానిగారు అన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా.
ఏలూరులో ఉన్న అన్ని షాపులు కట్టేసి ఈరోజు మనమందరం వస్తున్నామని, గత ఐదు సంవత్సరాల కాలంలో మన కర్ణాటకకు సంబంధించి కానీ ఉన్నటువంటి మన సోదరులకు కానీ మనం చేసినటువంటి ఈ సేవలకు వారందరూ కూడా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించడానికి మేమున్నాము, మీ అందరితో పాటు మీరు ముందుకు వెళ్ళండి ఈ ఎన్నికల సమయంలో అని తెలియచెప్పడానికి మన ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు కవేళలో మరి ఏ విధంగా వ్యాపారాలు చేయడం మానేసి ఈరోజు కూర్చోవడం అనేది నిజంగా మీ అభిమానానికి నేను ఏ విధంగా రుణం తీర్చుకోగలను కూడా నాకు.
అర్థం కావాల్సింది నాకు నేను ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నాను. ముస్లిం కుటుంబాలకు, ముస్లిం సోదరులకు జరుగుతున్నటువంటి మేలును మరింతగా ఎక్కువగా కొనసాగించేలా మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ సహకారాన్ని ఆశీర్వాద ఆశీర్వాదాలు అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ మే నెల పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల సమయంలో ఒంటరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, మైనారిటీ వర్గాల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ కూడా ఈ నెల మే నెల పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు.
మీరు నివసిస్తున్నటువంటి ఇళ్ల దగ్గర మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు కానివ్వండి, మీ పిల్లలకి కావాల్సినటువంటి సౌకర్యాలు కానివ్వండి, గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతి లబ్ధి కూడా గౌ- నేరుగా మరి ఆర్ నాని గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని, అట్లాగే నాని గారి పరిధిలో ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా చేరువలో అభివృద్ధిగా ఉంటూ మీ అందరి వద్దకే తీసుకొస్తున్నటువంటి ఆర్ నాని గారిని ఒక వారం రోజుల్లో నెక్స్ట్ సోమవారం ఎలక్షన్ జరగబోతున్నాయి. మన ఏలూరులో ఉన్నటువంటి మీ వర్తక సంఘం వారు, మీకు రిలేటెడ్ గా ఉన్నటువంటి ప్రతి వ్యాపారస్తులు కూడా ఆర్ నాని గారికి ఓటేసి, అట్లాగే మన ఎంపీ గారు అయినటువంటి కారుమూరి సునీల్ గారికి ఓటు వేసి మీకు ఉన్నటువంటి రెండు ఓట్లు కూడా మరి నాని గారికి సునీల్ కుమార్ గారికి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
పదమూడున రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసి ఇరవై ఐదు వేల స్థానాన్ని కూడా ఇచ్చి మన రాష్ట్రానికి కావాల్సిన వనరుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకునే అవకాశాన్ని కల్పించవలసిందిగా ముస్లింలుగా మీ పైన ఉన్న బాధ్యతని మరోసారి గుర్తు చేస్తూ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగాలన్నా ఎన్ఆర్ఐ ఏంటంటే ముస్లిం వ్యతిరేక చట్టాలు అమలు కాకుండా ఉండాలన్నా మీరు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.